అసెంబ్లీ ఎన్నికల్లో 3 సార్లు ఓడిపోయినా ఏ రోజు కూడా అధైర్యపడలేదని, అందుకు కారణం బీసీ కులస్తులు తమకు ఇచ్చిన ధైర్యమని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. గురువారం ఆదిలాబాద్ పట్టణంలోని బీసీ సంక్షేమ సంఘం భవనంలో ఎమ్మెల్యేకు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలను బీసీ కులస్తులు శాలువలతో ఘనంగా సత్కరించారు. బీసీ కులస్తుల అందరి సహకారంతో ఎమ్మెల్యేగా విజయం సాధించానని ఆయన పేర్కొన్నారు. బీసీ కులస్తులను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరుగుతుందని జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నారు. బీసీ సంఘాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని భరోసా ఇచ్చారు. బీసీ కులాలు అన్ని ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు.
అవసరం ఉంటుంది. లేకుంటే సహజంగా కొన్ని విషయాలు టెంపరీ వస్తాయి. అప్పుడు కొంత ఆలోచనతోని మనం అడిగేసేటటువంటి ప్రయత్నమే చేయాలి. లేకుంటే ఇన్ని కులాల సమూహమైనటువంటి ఈ బీసీ వేదికని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఒక్క విషయం మాత్రం మీకు చెప్పదలుచుకున్నా, ఈ ఆదిలాబాద్ ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ బీసీ సంఘానికి ఏ కుల సంఘానికైనా సరే మీకు ఏ అవసరం వచ్చినా ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మా ఇంటోడు, ఈ క్యాంప్ ఆఫీస్ అనేది మాది, మేం చెప్పిన మాటకు జవదాటడు అనే విధంగా మీరంతా కూడా ఈ మాటని మనసులో పెట్టుకోండి.
హలో, ఫోన్ లేకపోయిందిరా? బీసీ సంఘం సన్మానం
నేను దత్తుతోనొక విషయం చెప్పిన, ఈరోజు ఒకసారి మాట్లాడిన తర్వాత ఇంకొక డేట్ ఫిక్స్ చేసి ఒక అరగంట 4-5 గంటలు మీతో చాలా విషయాలు గడిపి ఆ రోజు కొందరు అధికారులను కూడా పిలిపించి సంఘాల వారీగా ఏ సంఘానికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నదో దాని మీద సుదీర్ఘంగా చర్చించి ఒక 4 గంటలు చర్చించిన తర్వాత మిగతా విషయాలన్నీ కూడా ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్లాలా, ఇప్పుడు ఉన్నటువంటి ఈ అన్ని కులాలకు ఎన్ని కులాలకు స్థలాలు ఉన్నాయి, ఇంకెన్నిటికి మనం ఇవ్వగలుగుతాం, ఎన్ని సంఘాలకు భవనాలు ఉన్నాయి, ఇంకెన్ని సంఘాలకు మనం భవనాలు తీసుకురాగలుగుతాం.
16వ నేను మాట్లాడలేదా? క్యాంప్ ఆఫీసే అనుకున్నాం కానీ వాళ్ళు రమ్మన్నారు.
అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనకు సంబంధించినటువంటి లోన్లకు సంబంధించిన విషయం, దానికి ఈ బీసీ భవనే రేపు వేదిక అవుతుంది. ఆ దానికి ఏది అవసరం ఉన్నా నేను ఆఫీసర్లని బ్యాంకర్లందరితో కూడా ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేస్తాను. మీరు చెప్పినటువంటి దాని ప్రకారమే అది అమలు చేసే విధంగా నేను ప్రత్యేకమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటా. పెద్దల ఆశీర్వాదం వల్ల ఆదిలాబాద్ శాసనసభ్యునిగా నేను కాగలిగినా. చాలా సందర్భాల్లో 3 సార్లు నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు, నాలుగోసారి పోటీ చేసేటటువంటి సమయం ఆసన్నమైనప్పుడు బలహీనపరిచే విధంగా ఆ కుట్రలు మనకు తెలియకుండా, సహజంగా మనం ఏమనుకున్నామనంటే రాజకీయాలలో ముందర మాట్లాడే వాళ్ళు తక్కువ ఉంటారు, వెనకుండి కుట్రలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. బీసీలలో ఉన్నటువంటి ఒక ఐక్యతను దెబ్బతీయాలని నేను మైక్ ద్వారా టీవీలలో ఫోన్లలో రికార్డ్ అవుతున్నటువంటి ఈ సందర్భాల్లో కొన్ని విషయాలు చెప్పలేను, కానీ సపరేట్గా మనం ఒకసారి మాట కూర్చున్న తర్వాత కొన్ని విషయాలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఏ రోజు కూడా నేను అధైర్యపడకుండా మీరున్నారన్న ఒక గట్టి నమ్మకంతోనే నేను రాజకీయాలలో చాలా ఇబ్బందులు వచ్చినాయి, బాధలు వచ్చినాయి. ఎన్ని వచ్చినా కూడా నా బీసీ సోదరులు నాకున్నారు, ఎప్పుడో ఒకప్పుడు నిండు మనసుతో నన్ను ఆశీర్వదిస్తారన్న ఒక ఆలోచనతోనే రాజకీయాలలో ముందుకు పోయే ప్రయత్నం చేసిన మీ అందరి సహకారం వల్ల గెలుపు సాధ్యపడింది. నేను అసెంబ్లీలో మొట్టమొదటి మాట నేను మాట్లాడినప్పుడు నా కళ్ళ ముందు కనిపించిందల్లా మీరే. నేను మిగతా ఎవరు కనిపించలేదు నాకు. నా గెలుపుకు కారకులైనటువంటి మీరు కనిపించిన తర్వాత నేను మిగతా మాట మాట్లాడటానికి ప్రయత్నం.